కాకపోతే ఓ 25 ఏళ్లకైతే అదొక మంచి సిటీ కింద రూపొందుకుంటుంది. కాకపోతే అది విజయవాడ గుంటూరుతో అనుసంధానం చేస్తారు లేదా అన్నది మాత్రమే చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇంకా ఈ 3 ఏళ్ళు లేదంటే ఈ 4 ఏళ్ళ టర్మ్ అంతా రాజధాని మీద ఒక ఊహలతో ముందుకెళ్లాల్సిందేనా సార్?
అది 25-30 ఏళ్ళు వెళ్ళాలి అట్లాగే.
అబ్బా! హ్మ్.
ఇది ఆరంభం అంటే ఊహలతో కాదు, ఆ ఊహకు అనుగుణంగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, తప్పదు.
ఊహలతో. హుహు. హ్మ్. హ్మ్.
ఒక్క రోజులో మొత్తం కట్టలేరు.
ఆ! అవును.
ఇప్పుడు హైదరాబాదులో దగ్గర దగ్గరగా కేంద్ర సంస్థలు కావచ్చు, ప్రైవేటు పెట్టుబడులు కావచ్చు, రాష్ట్ర సంస్థలు కావచ్చు, అన్నీ కలిపి కనీసం ఒక 40-50 లక్షల కోట్ల పెట్టుబడులు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
40-50 లక్షల కోట్లు.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయి కనబడుతుంది మనకి ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ ప్రాథమికం.
హ్మ్.
ఇక్కడ కూడా ఇప్పుడు బెంగళూరు అయినా, చెన్నై అయినా, హైదరాబాద్ అయినా అక్కడ 50-60 లక్షల కోట్ల ప్రాపర్టీ అంత కేంద్రీకృతం అయ్యి ఉన్న సెంటర్లు అయ్యి.
హ్మ్.
ఇక్కడ ఆ స్థాయి దాకా రావాలంటే ఈ హోప్ అలా పెంచుతా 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 పోవాలి.
హ్మ్.
మేబీ ఆ హోపే తెలుగుదేశం పార్టీకి రాబోయే 25 ఏళ్ళు 30 ఏళ్ళు లైఫ్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ప్రతిపక్షానికి అన్ని లాక్ చేసేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒక పక్క అభివృద్ధి జరుగుతోంది, లేదంటే అమరావతి కంటిన్యూ అవుతోంది, దాని మీద మాట్లాడడానికి ఏం లేదు. సంక్షేమం సూపర్ 6 అంటారా, మొన్న 2, ఈ నెలలో 2 ఇలా ఇస్తామంటున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీకి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏమన్నా ఉందా? అంటే వ్యతిరేకత తీసుకొచ్చే విషయంలో సైలెంట్ అవ్వాల్సిందే.
అంటే వైసీపీకి వాళ్ళ చేతిలో ఒకటి ఉంది వెపను. ఏంటంటే సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చిన దాంట్లో చాలా వరకు వీళ్ళు ఇవ్వట్లేదు, లేదా ఈ వ్యవస్థలు చిన్నాభిన్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది జనంలో చర్చ జరగాలి, భవిష్యత్తులో అదే మనకు అధికారం తెస్తుంది అన్నటువంటి నమ్మకంతో వెళ్ళాలి వాళ్ళు కూడా. ఇప్పుడు అమరావతి అన్న నమ్మకాన్ని చూపించి ఓ 25-30 ఏళ్ళు వెళ్ళాలని తెలుగుదేశం